హాయ్, నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలి నియోజకవర్గ రోడ్ల దుస్థితి గ్రౌండ్ రిపోర్ట్తో మీ ముందుకు వచ్చాం. విజయనగరం జిల్లాలో అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో బొబ్బిలి ఒకటి. బొబ్బిలి నియోజకవర్గంలోని తెర్లాం మండలం రోడ్ల పరిస్థితి కూడా చాలా దుస్థిరమైన పరిస్థితిలో ఉంది. ఇక్కడ బొలెరోలో వస్తున్నట్టుగా, ద్విచక్ర వాహనాలు వస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. అలానే బాడిగ మండలంలో కూడా రోడ్ల దుస్థితి కూడా చాలా ఆందోళనకరంగా కనబడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రామభద్రాపురం మండలంలో కూడా రోడ్ల పరిస్థితి చూస్తే ట్రాఫిక్ జామ్లో రోడ్లు కరెక్ట్గా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాం. అదేవిధంగా బొబ్బిలి మండలంలో కూడా ఈ నియోజకవర్గాలు నాలుగు మండలాల రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఈ రోడ్ల మీద ప్రయాణిస్తూ ఉండేది ఒక సామాన్యుడు మాత్రమే, ఒక పేదవాడు, ఒక మధ్య తరగతి వాడు ప్రయాణిస్తూ ఉంటాడు. కష్టపడితే గాని పూట గడవని రోజులు ఇవి. ఈ రోడ్ల మీద ద్విచక్ర వాహనాలు, భారీ వాహనాలు నిత్యం తిరుగుతూ ఉంటాయి. గ్రామాలలో దుమ్మి ధూళి రావడంతో చిన్నపిల్లలు అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. యాక్సిడెంట్ల వల్ల ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. గత పాలకులు ఎందుకు ఈ బొబ్బిలి నియోజకవర్గ రోడ్లను గాలికి వదిలేశారు? దీనివల్ల నష్టపోయేది ఒక సామాన్యుడు, ఒక పేదవాడు మాత్రమే. ఆటో వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు, భారీ వాహనదారులు కార్లన్నీ కూడా రిపేర్లకు వస్తూ ఉన్నాయని, మెకానిక్ షెడ్లకు వెళ్ళాలంటే, రిపేర్లు చెయ్యాలంటే బెంబేలు ఎత్తిపోతున్నారు వాహనదారులు. గ్రామాల్లోకి భారీ వాహనాలు రావడంతో గ్రామాల్లో రోడ్లు కూడా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నాయని క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. వచ్చేది వర్షాకాలం. ఇప్పుడే ఈ రోడ్ల దుస్థితి ఎలా ఉంది అంటే రాబోతున్న భారీ వర్షాలు వస్తూ ఉన్నప్పుడు రోడ్లన్నీ కూడా ఇంకా అంధకారంలో కనిపిస్తూ ఉన్నట్టుగా క్లియర్గా తెలుస్తూ ఉంది. కాబట్టి ముందస్తుగానే మనం ఏదో ఒక విధంగా రోడ్లకి కొద్దిగైనా పనులు మరమ్మతులు చేయగలిగితే వాహనదారులకు, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయగలిగే వాళ్ళు అవుతాం. అలానే గ్రామాలలో ధూళి దుమ్మి రావడంతో చిన్నపిల్లలు కూడా అనారోగ్య పాల పాలవుతూ ఉన్నారు. అలాంటప్పుడు ఇంక ఎక్కడికి వెళ్ళాలి? చిన్నపిల్లలు తెల్లవారితే రోడ్ల మీదకు వస్తూ ఉన్నారు. స్కూల్ పిల్లలకి వెళ్ళే సమయానికి భారీ వాహనాలు గ్రామాలకు వస్తూ ఉన్నప్పుడు హార్లు కొట్టడంలో కానీ ఒక నిబంధన, ఒక నిబద్ధత లేకుండా వాహనదారులు నిత్యము కూడా తిరుగుతూ ఉన్నాయి. దీనివల్ల చిన్నపిల్లలే కాదు, వృద్ధులే కాదు, అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే వాహనదారులకు, ప్రయాణికులకు రోడ్లు కరెక్ట్గా వేయిస్తే, పాలనదారులు కరెక్ట్గా పరిపాలించి ఉండుంటే గత పాలకులు ఈ కష్టం వచ్చేది కాదు బొబ్బిలి నియోజకవర్గ రోడ్ల పరిస్థితి. అలాంటప్పుడు గత పాలకులు ఎందుకు దీన్ని గాలికి వదిలేశారో అర్థం కావడం లేదు. ప్రశ్నించేవారు లేక, ఓట్లు వేస్తే మనల్ని ఎవరు అడుగుతారనా, ఈ వైకాపా ప్రభుత్వంలో గుంతలు లేని రోడ్లు వేస్తామని ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పడంతో ప్రజలందరూ నమ్మి ఓట్లు వేయడం జరిగింది. అయినా సరే గుంతలలోని రోడ్లు కాదు కదా, పూర్తి స్థాయిలో రోడ్లు లేకపోవడంతో ప్రజలందరూ కూడా భయాందోళన చెందుతూ ఉన్నారు. ఇలాంటప్పుడు వాహనదారులు కూడా ఎక్కడికి వెళ్ళాలో అనే దుస్థితిలో ఉన్నారు. అలానే పారాది రోడ్డు బ్రిడ్జ్ కూడా వంతెన ఆగిపోవడంతో చిన్న వాహనాలకు మాత్రమే అనుమతి ఇవ్వడంతో భారీ వాహనాలన్నీ కూడా వాటి యొక్క సమకూలంగా గ్రామాలకు వెళ్తూ ఉన్నాయి. ఇలాంటప్పుడు ఎక్కడికి వెళ్ళాలని దుస్థితిలో ఉంది బొబ్బిలి నియోజకవర్గ పరిస్థితి. కాబట్టి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి కూడా మీ ముందుకే ఉంది. చూస్తూనే ఉండండి MV NEWS.